స్థానిక నెహ్రూ నికేతన్ విద్యా సంస్థలో వార్షిక క్రీడోత్సవం ప్రారంభోత్సవం వైభవంగా నిర్వహించారు. పాఠశాలకు చెందిన వివిధ గ్రూపుల క్రీడాకారులు పట్టణ వీధుల్లో ర్యాలీ చేశారు. విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తి నింపడానికి తమ విద్యా సంస్థల ఏటా క్రీడా వారోత్సవాలు జరుపుతున్నట్లు నెహ్రూ నికేతన్ విద్యా సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ మురళీకాంత్ వి దాసరి అన్నారు. విద్యా సంస్థ వార్షిక క్రీడోత్సవాలు శుక్రవారం ఆయన క్రీడా జ్యోతిని వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడల ప్రాముఖ్యతని ఆయన తెలిపారు. విద్య లేని క్రీడలు ఎంత ప్రమాదమో క్రీడలు లేని విద్య కూడా అంతే ప్రమాదమన్నారు. ప్రారంభ వేడుకల్లో విద్యార్థులు సాంస్కృతిక అంశాలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, పీఈటీలు పాల్గొన్నారు.
At Nehru Niketan, we all know that we just don't look at academics. Academics, marks, ఒక మ్యాజిక్ ఫిగర్స్ కోసం కాకుండా we look for the all-round development of the students, and as a part of it, we included our sports into our curriculum. So ఇప్పుడు మన జనరేషన్, లైక్ మీ జనరేషన్ చూస్తుంటే కనుక మీ లైఫ్ అంతా అపార్ట్మెంట్ లైఫ్ అయిపోయింది. ఓకే, ఆడుకోవటానికి ప్లేసెస్ కూడా ఉండట్లేదు. Probably if you go to our childhood, ప్రతి ఇంటి దగ్గర ఎంతో కొంత ఓపెన్ స్పేస్ ఉంటాం, లేదా అట్లీస్ట్ బయటికి వెళ్ళి ఆడుకోవడానికి ఒక ఆప్షన్ ఉండేది. బట్ ఇవాళ ఏంటి అంటే డిఫరెంట్ సెక్యూరిటీ రీజన్స్ వల్ల కానివ్వండి, ఏదైనా కూడా మిమ్మల్ని బయటికి పంపించడానికి కూడా పేరెంట్స్ కూడా భయపడే పరిస్థితి అయిపోయింది. సో ఈ సినారియోలో స్టూడెంట్స్కి ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల there are so many drawbacks, so many issues అనేది ఫ్యూచర్లో వస్తూ ఉన్నాయి. అవే ఇప్పుడు మనం చూస్తున్నాం కూడా. మీరు మళ్ళీ మీ ఎడ్యుకేషన్ని డిస్టర్బ్ చేసుకోకుండా it should be the part of your schooling. Sports అనేది మీ ఎడ్యుకేషన్లో ఒక పార్ట్గానే చూడండి. దానికోసం మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయడం ఇవి కాకుండా, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇప్పుడు స్పోర్ట్స్ అనగానే అందరికీ మీకు గుర్తొచ్చేది ఏంటంటే మొబైల్ గేమ్స్. క్రికెట్ మొబైల్లో ఆడుకోవచ్చు, ఏ స్పోర్ట్ అయినా మొబైల్లో ఆడుకోవచ్చు, అవునా కదా? ఎస్ ఆర్ నో? తెలుసు కదా అందరికీ? నాకన్నా ఎక్కువ గేమ్స్ మీకే తెలుసు, రైట్? సో అలా కాకుండా అప్పుడప్పుడు గ్రౌండ్లో ఫ్రెష్ ఎయిర్లో పరిగెత్తాలి, చెమట పట్టాలి. అమ్మో ఎండగా ఉంది, ఎండలో వస్తే నేను కందిపోతాను, కలర్ తగ్గిపోతాను, నా గ్లామర్ తగ్గిపోద్ది. సో ఇలాంటి మళ్ళీ నేను రీల్స్ చేయాలి, రీల్స్లో మళ్ళీ నేను బాగా కనపడను. సో ఇలాంటివి ఏం పెట్టుకోకుండా హ్యాపీగా.